బాబోయ్ బంగారం భగ్గుమంటోంది. సామాన్యులకు అందనంత ఎత్తుకు ఎగబాకుతోంది. ఆగస్టు నెల చివరి పది రోజుల్లోనే భారతదేశంలో బంగారం ధర వంద గ్రాములకు ముప్పై వేల కంటే ఎక్కువ పెరిగింది. వచ్చే సీజన్కు ముందు ఎక్కువ మంది బంగారం, వెండిని కొనుగోలు చేస్తారనే అంచనాలు ప్రధానంగా బంగారం ధరలు పెరగడానికి కారణం. అంతేకాదు, దసరా, దీపావళి వంటి పండుగలు వస్తున్నందున వినియోగదారుల డిమాండ్ పెరగడం వల్ల భారతదేశంలో బంగారం ధరలు చారిత్రాత్మక స్థాయికి పెరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అత్యంత ఖరీదైన బంగారం. దీనిని సాధారణంగా పెట్టుబడి ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. ఇకపోతే ఇరవై రెండు క్యారెట్ల బంగారం, పద్దెనిమిది క్యారెట్ల బంగారం ప్రధానంగా ఆభరణాల కోసం ఉపయోగిస్తారు. ఈ క్రమంలోనే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధర లక్షా పదివేల రూపాయల వరకు వచ్చేసింది. బంగారం ధర విపరీతంగా పెరగడానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్నటువంటి పరిస్థితులే కారణమని చెప్పవచ్చు. సెప్టెంబర్ మూడవ తేదీ బుధవారం బంగారం ధర సరికొత్త రికార్డును సృష్టించింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏకంగా ఒక లక్ష ఆరు వేల వంద రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల రెండు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్లలో ఉండే పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలు పలుకుతోంది.